నమస్తే అందరికీ, welcome to Anjali fashions 99. ఈరోజు అయితే కొన్ని blouse designs చూపిస్తా. అంటే ఎక్కువేం లేదు, కాకపోతే ఏంటంటే చిన్న ఫ్రాక్ ఉంది, కొన్ని నెక్ మోడల్స్ ఉన్నాయి అనమాట. సో అది చూద్దామని అయితే తీసుకొచ్చిన. ఇది మాత్రం రామాంగో శారీ అనుకుంటా. లుక్ చూస్తే నాకైతే అట్లా అనిపించింది. శారీ ఇవ్వలేదు, ఓన్లీ బ్లౌజే పంపించారు. సో ఈ డిజైన్ అయితే ఇట్లా పింట్రెస్ట్లో చూసి నేనే పెట్టిన అనమాట. సో కొన్ని వాళ్ళు అడుగుతారు, కొన్ని నేను ఏదైనా పెట్టంటే ఏదో ఒకటి చూసి ఇట్లా పెట్టిన అనమాట. సూపర్గా అనిపిస్తుంది కదా నెక్ మోడల్. ఎంత పెద్దగా బ్రాడ్గా లేదు అట్లా అని చెప్పి మరీ చిన్నగా ఏం లేదు, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట వాళ్ళ నెక్కి. తర్వాత ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, కొంచెం షేప్ అయితే డిఫరెంట్గా తెలుసు కదా, అది ఈ మధ్యలో లేటెస్ట్ ట్రెండింగ్ ఉంది నెక్, ఆ షేప్ అయితే ఇచ్చిన అనమాట. చూస్తే పర్ఫెక్ట్గా అనిపిస్తుంది blouse అయితే. చూడాలి ఇక ఫిట్టింగ్ ఎట్లుంటుందో. తర్వాత నెక్స్ట్ ఇది కట్ వర్క్ అనమాట, వి షేప్ కట్ వర్క్. ఇది కొంచెం లావుగా ఉండడం వల్ల క్లాత్ మీకు కట్ వర్క్ అట్లా అనిపిస్తలేదు, కానీ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత హ్యాంగింగ్స్ అయితే హైలైట్ హ్యాంగింగ్స్ అనమాట. ఇవన్నీ కుట్టడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కాకపోతే లుక్ మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. అది కట్ వర్క్ ఏ డిజైన్ పెట్టినా కూడా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు మనం పట్టుకుంటే అంత కలర్ అట్లా కనిపిస్తలేదు, కానీ వేసుకున్నప్పుడు మన ఒంటి మీద వేసుకున్నప్పుడు మంచి షేప్ అయితే పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఆ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంటుంది. హ్యాంగింగ్స్ కూడా కట్ వర్క్ వేసిన అనమాట. సో ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే బయట బాగా కనిపిస్తుంది అనమాట. ఈ వీడియోలో అట్లా బ్లర్ బ్లర్ అనిపిస్తుంది అంటే ఎందుకంటే సేమ్ కలర్ షైనింగ్ ఉండడం వల్ల. నెక్స్ట్ blouse ఒక అది కనకాంబరం కలర్ అనమాట. సో అది ఆరెంజ్ పింక్ షేడ్లా అనిపిస్తుంది కదా, కనకాంబరం కలరు. జస్ట్ డిఫరెంట్గా పెడదామని చెప్పి కటింగ్ అయితే చేసిన అనమాట. అంటే పైన పార్ట్ కింద పార్ట్ డిఫరెంట్గా పెడదామని కట్ చేసిన. కాకపోతే ఏంటంటే సేమ్ కలర్ అయితే దొరకలేదు. శారీలోంచి తీద్దాము అని అన్నా కూడా శారీ నా దగ్గర లేకుండే. ఆ కలర్ ఉండే, కాకపోతే ఏంటంటే లైట్ ఉంది క్లాత్, లైట్ ఇంకోటేమో డార్క్ అట్లా ఉందన్నమాట. సో కొంచెం షేడింగ్ డిఫరెంట్ అయినా కూడా చీర మీద వేసుకున్నప్పుడు అంత బాగుండదు, అందుకని నేను సెల్ఫ్ కలర్ పెట్టేసిన అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బ్లౌజే కాంట్రాస్ట్ వచ్చింది, ఇంకా దాన్ని సెల్ఫ్ సేమ్ కలర్ పెట్టబోయి మళ్ళీ వేరే కలర్ ఏమైనా పెడితే అస్సలు బాగుండదు అనమాట. సో నెక్ చూసారు కదా, కొంచెం డీప్గా మంచిగా ఉంది. తర్వాత ప్రిన్సెస్ కట్, హ్యాండ్స్ నార్మల్గానే ఇచ్చిన. డోరీస్ కూడా అంటే క్లాత్ని ఎట్లా ఎంత మన క్లాత్ని ఉంటే మిగిలితే అంత క్లాత్ని బట్టి మనం డోరీస్ పెట్టేసుకోవచ్చు అనమాట. దీని డోరీస్ కూడా హైలైట్ అనమాట. ఇవన్నీ లేటెస్ట్ ట్రెండింగ్ డోరీస్ అనమాట. ఈ కుట్టుడు అయితే కొంచెం హార్డ్ ఉంటుంది, వేసుకుంటే సూపర్గా అనిపిస్తుంది కొంచెం కష్టపడితే. చూస్తారు కదా ఇప్పుడు ఈ డోరీ అయితే ఎవరికి నచ్చందంటే ఎవరికి లేదు. ఇంకా ఈ పర్పుల్ కలర్ వంకాయ కలర్ ఉంది కదా, ఇంకా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది అనమాట. వాటికి నిజంగా ఫ్లవర్స్ ఉన్నాయా అన్నట్టు అనిపిస్తుంది అట్లా లోపల నుంచి చూస్తూ ఉంటే. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. సో ఇది కూడా కట్ వర్క్ బ్లౌజే అనమాట. బ్యాక్ మనం రౌండ్ పెడతాం కదా బోట్ నెక్ పెట్టినప్పుడు డ్రాప్ అట్లా, సో దాన్ని కట్ వర్క్ లాగా ఇచ్చిన అనమాట. ఫ్రంట్ అయితే బోట్ నెక్కే హై నెక్కి కట్ వర్క్ అనమాట. ఇంకా హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ ఇచ్చినాము. అంత కింద ప్లెయిన్ ఉండే దానికి కట్ వర్క్ చేసిన అనమాట. సో దానికి స్పెషల్గా క్లాత్ అటాచ్ చేసినట్టయితే కనబడుతుంది. తర్వాత ఫ్రంట్ నెక్ చూడండి, హై నెక్కి కట్ వర్క్ ఒక మంచిగా కనిపిస్తుంది అనమాట. కలరు కొంచెం షేడింగ్ డిఫరెంట్గా ఉందన్నమాట. చూస్తే ఒక సైడ్ కొంచెం లైట్గా ఉంది, ఒక సైడ్ డార్క్ ఉంది. అంటే మనకు డై చేసేటప్పుడు అది ప్రాబ్లం అనుకుంటా బ్లౌజ్ది. ఇట్లా కుట్టినప్పుడు డిఫరెంట్గా కనిపించింది. కాకపోతే blouse వెనకాల హ్యాండ్స్కి అంతా డిఫరెంట్గా ఏం లేదు. ఫ్రంట్కి మన ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్స్ వేసినప్పటికీ కొంచెం అది లైట్గా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇది ఒక మగ్గం వర్క్ blouse, ఎంత బాగుంది కదా అసలు క్రీమ్ కలర్ పైన. ఇది లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు అందరూ కాంట్రాస్ట్ వేసుకుంటున్నారు, పింక్ కానీ ఏ కలర్ కానీ, లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట. సో ఇది బ్లూ శారీకి ఇట్లా వేయించినాము. క్రీమ్ కలర్ రా సిల్క్ పైన వేద్దాం అనుకున్నాం కానీ అది టైంకి ఆ కలర్ దొరకలేదు అసలు. ఎందుకు దొరకదు కానీ ఆ టైం కొంచెం లేకుండే రా సిల్క్ బ్లౌజెస్ కొంచెం దూరం వెళ్ళి తీసుకొచ్చుకోవాలన్నమాట. సో మనం అర్జెంటుగా దొరకకుంటే లైట్ క్రీమ్ కలర్ తీసుకొని, అంటే ఇది రా సిల్క్ కాదు, కాటన్ సిల్క్లో తీసి వేయించిన అనమాట. ఇదంతా పింట్రెస్ట్లో అనమాట డిజైన్స్, పింట్రెస్ట్లో చూసి పంపిస్తే ఇంకా మగ్గం వర్క్ చేయించిన అనమాట. సూపర్ లుక్ వచ్చింది, మంచి షైనింగ్ ఉంది. అంటే ఇప్పుడు షైనింగ్ అనిపిస్తలేదు కానీ బయట రియల్గా చూస్తే అయితే ఆ కర్దానా అవన్నీ ఉంటాయి కదా, వాటి వల్ల ఫుల్ షైనింగ్ ఉంటుంది అనమాట. శారీ వచ్చేసి బ్లూ కలర్ కదా, ఆ బ్లూ కలర్ ఫ్లవర్స్ మ్యాచ్ అయ్యేటట్టు వేయించినట్ట. పింక్ అయినా వేసుకోవచ్చు శారీ, బ్లూ శారీ పైన వేసుకోవచ్చు. So next blue colour blouse, ఇది శారీ కలర్ థ్రెడ్ ఇచ్చేసి మగ్గం వర్క్ అయితే చేయించినాం. చూస్తే మిషన్ వర్క్ లాగానే అనిపిస్తుంది కానీ ఇది అంతా మగ్గం వర్కే, హ్యాండ్తో చేసింది అనమాట. ఫుల్ టైం పడుతుంది అనమాట. అంటే కొంచెం దగ్గర దగ్గరికి మొత్తం ఫిలప్ చేయాలి కాబట్టి మొత్తం నీడిల్తోటి ఫిలప్ చేయడం అంత టైం పడుతుంది మిషన్ కంటే. సో లుక్ మాత్రం సూపర్గా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా వాళ్ళు పింట్రెస్ట్లో నుంచి పంపించిన ఫోటో ఇది. వెనకాల మాత్రం జిప్ ఉండే, ఇంకా జిప్ ఏమొద్దు బ్యాక్ హుక్స్ పెట్టమంటే బ్యాక్ హుక్స్ అయితే స్టిచ్ చేసిన అనమాట. ఇది ప్రిన్సెస్ కట్ పర్ఫెక్ట్గా వచ్చింది, ఫ్రంట్ షేప్ అంతా బ్యాక్ హుక్స్ అనమాట. అంటే కొన్ని ఫినిషింగ్స్ వల్ల కూడా లుక్ వస్తాయి. ఈ ఇట్లాంటి వాటికైతే కొంచెం మంచి ఫినిషింగ్ ఇస్తాను అనమాట. అంటే ఫినిషింగ్ అనేది కాస్ట్ని బట్టి కూడా ఉంటుంది. లోడింగ్ చేసి కుడితే కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకుంటా అనమాట. ఫ్రంట్ కూడా చూస్తే మీకు ఎంత నీట్గా కనిపిస్తుందో షేప్. అంటే మనకు ఎక్కువ స్పేస్ అనేది ఉండాలి ఫ్రంట్కి, లేకుంటే ఏంటంటే మనకు ఫుల్ కవర్ చెస్ట్ కవర్ అయ్యి కింది వరకు రాదనమాట. సో మనం చేతులు అవి పైకి లేపినప్పుడు కొంచెం ఇట్లా పైకి వచ్చేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో అట్లా పర్ఫెక్ట్గా ఉండాలి, నీట్గా ఉండాలి. అంటే మొత్తం కవర్ అయిపోయి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో నెక్స్ట్ ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వేయించిన అనమాట. ఓన్లీ హ్యాండ్స్కి శారీ కలర్ వచ్చేటట్టు నెట్ ఫ్లవర్స్ అనమాట. నెట్తోని ఫ్లవర్స్ వేసిండన్న వేయించిరనమాట. అంటే ఫోటో పంపిస్తే నేను పింట్రెస్ట్లోనే ఇది కూడా ఫోటో పంపిస్తే వేయించిన. తర్వాత బ్యాక్ నెక్ చూస్తే ఏముండదు, చెప్పిన కదా, జస్ట్ బుటీస్ ఉంటే ఫ్రంట్ కూడా సింపుల్గానే ఉంటుంది. సో హైలైట్ అయితే హ్యాండ్స్తోనే ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇది ఎక్కువ హెవీ శారీ కాదు కాబట్టి ఎక్కువ ఓవర్గా డిజైన్ చేసినా కూడా అంత బాగుండదు అనమాట. సో హ్యాండ్స్ ఒకటి హెవీగా ఉంటే నెక్ అంతా సింపుల్గా ఉంటే సూపర్గా అనిపిస్తుంది. నెక్స్ట్ కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి. ఇవన్నీ సింపుల్ బ్లౌజెస్ అనమాట, వాళ్ళవే సింపుల్ బ్లౌజెస్. కాకపోతే ఏంటంటే ఇది డోరీస్ కోసం అయితే చూద్దామని చూపిస్తున్నా. ఈ డోరీస్ శారీలో మిగిలిన దాన్ని బట్టి, అంటే క్లాత్లో మిగిలిన దాన్ని బట్టి చిన్న చిన్న డోరీస్ అయితే డిజైన్ చేసిన అనమాట. సో ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా. ఈ పట్టు శారీకి క్లాత్ మిగలకపోతే సాటిన్తో వేసిన అనమాట. సేమ్ ఇప్పుడు మీకు డిఫరెంట్ అనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే అయితే ఆ బార్డర్ కలరే ఉన్నట్టు అనిపించింది. తర్వాత దీనికి ఎక్కువ క్లాత్ మిగలలేదు. అన్నిటికీ ఒకటేలా కాకుండా చిన్న చిన్న కొంచెం డిఫరెంట్గా కుడితే బాగుంటుంది అని చెప్పి చూద్దామని చూపిస్తున్నా. ఇవి కొన్ని ఏమో షార్ట్ హ్యాండ్స్, కొన్ని ఎల్బో హ్యాండ్స్ అనమాట. వాటి ఎల్బో హ్యాండ్స్ కూడా కొన్ని పఫ్ లేకుంటే కొన్ని నార్మల్, అట్లా కొంచెం కొంచెం డిఫరెంట్గా కుట్టించుకున్నారు. హ్యాంగింగ్స్ అన్నిటికీ సేమ్ వేయకుండా కొంచెం డిఫరెంట్గా వేసినమాట. నెక్స్ట్ ఈ ఫ్రాక్ అయితే సూపర్ ఉందనమాట. లాస్ట్ ఇయర్ దివాళీకి పాపలకి ఇద్దరికి క్రాప్ టాప్ కుట్టిన అనమాట, ఇద్దరు సిస్టర్స్కి. సో మిగిలినప్పుడు ఉండని అక్క ఏదో ఒకటి కుడదాం పాపకి అని చెప్పి అంటే పక్కన పెట్టేసి ఇప్పుడు వాళ్ళు పెట్టిరనమాట డిజైన్. ఏ లైన్ ఇట్లా పెట్టేసి ఫోటో పంపించింది అంతే. క్లాత్ ఏం పెట్టాలి, అదే డిజైన్ అదంతా ఏం చెప్పలేదు నాకు కింద. అది నేనే క్లాత్ తీసుకొని కుట్టిన అనమాట. సేమ్ యాజ్ it is ఫోటోలు ఎట్లుందో అట్లా అనమాట. సూపర్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎవరైనా సరే ఏమైనా చిన్న క్లాత్ మిగిలినప్పుడు ఇట్లా చిన్నగా డిజైన్ చేసుకోవచ్చు. చిట్టి చిట్టి ఫ్రిల్స్ పెట్టేసి ఎంత ముద్దుగా ఉంటారు కదా. అయితే స్లీవ్లెస్ పెట్టేసి జిప్ అయితే పెట్టిన అనమాట. అంటే పైనుంచి వేసుకోనికి ఈజీగా ఉంటుంది. వేయకపోయినా అంటే తల పడుతుంది అనుకున్నప్పుడు అది వేయకపోయినా ఏం కాదు, కానీ పిల్లలు ఎప్పుడైనా ఇబ్బంది పడేటట్టు ఉండొద్దు. ఏ డ్రెస్ అయినా వాళ్ళకి ఈజీగా ఉండాలన్నమాట వేసుకోనికి, అట్లయితేనే ఇష్టపడతారు. చూడాలి. నెక్స్ట్ ఇది టాప్ అనమాట, కాటన్ టాప్. సో ఆ కాటన్ టాప్కి ఇట్లా హై నెక్ వాళ్ళు ఇది కూడా ఫోటో పంపించారు, పింట్రెస్ట్లో చూసి అనమాట. సో పింట్రెస్ట్లో నుంచి స్క్రీన్ షాట్ తీసి పంపించేస్తారనమాట. చూడండి, ముందు ఫ్రంట్ స్లిట్, జస్ట్ ఇట్లా స్లిట్ ఉంటుంది, వెనకాలకి డ్రాప్ అనమాట. సో హై నెక్కి ఏమన్నా కుట్టేటప్పుడు లోపల ప్యాచ్ చేసి రివర్స్ తీస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అది హెమ్మింగ్ చేయాలి. హెమ్మింగ్ చేస్తే ఇంకా మనకి ఏమి డిస్టర్బెన్స్ అనేది ఉండదు అనమాట దాంతో హెమ్మింగ్ చేసేస్తే. నార్మల్గా కుట్టేసి చిన్నగా ముక్కేస్తారు కొంతమంది, వేస్తే ఏంటంటే అది పిక్కులుగా పోతుంది, లేదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటకు వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా ఉండాలి, లోపల మంచిగా నీట్గా ఫినిషింగ్ చేసుకుంటేనే నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, చూడనీకి రెడీమేడ్ లుక్ వస్తుంది అనమాట. సో మనం పర్ఫెక్ట్గా ఉండనీకే కదా టైలరింగ్ని, అంటే మనం డిజైనింగ్ స్టిచ్చింగ్ చేయించుకుంటారు. ఇక అంత పర్ఫెక్ట్గా లేకున్నప్పుడు ఇంకా రెడీమేడే ప్రిఫర్ చేస్తారనమాట. సో అట్లా అంత నీట్గా కనిపిస్తుంది కదా.
ఇది ఒక టాప్. తర్వాత ఒక ఫ్రాక్ అయితే కుట్టిన. అంటే ఇంకా కుడుతూనే ఉన్నా, కుట్టినాక వీడియో తీద్దాంలే అనుకున్నా కానీ అది కుట్టినాక ఆ వీడియోస్ అయితే అవి తీస్తాను అనమాట. ఒక 2-3 ఉన్నాయి ఇంకా కుడుతున్నా, అవి కుట్టినాక తీస్తాయి. ఇది పాతది శారీ. ఆ శారీని ఇట్లా డిజైనర్ ఫ్రాక్ లాగా కన్వర్ట్ చేసుకున్నారు అనమాట. అంటే ఫుల్ లెంత్ కాదు, నీస్కి కొంచెం కిందికి అనమాట. Front square neck, back high neck, అంటే రౌండ్. తర్వాత ఇంకా చిన్న చిన్న ఫ్రిల్స్ అనమాట నడుంకి. ఇది శారీ ఐడియా ఉండే ఉంటుంది అందరికీ. పోచంపల్లి సీకో కాటన్ అనమాట. అంటే చీరనిచ్చి ఇట్లా డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇచ్చిర్రు. ముందు కొంచెం బటన్స్ పెడితే సూపర్ ఉంటుంది అనమాట. సో ఇవైతే ఇవాళ డిజైన్స్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.